ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం మీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలకు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను వారికి కల్పించాల్సిన సదుపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా మరి మిథున్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటారు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలా ఈ సౌకర్యం కావాలని చెప్పి చెప్పే వ్యక్తి కాదు ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ఎంత ఖర్చుపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తూ ఉన్నాను ఆయన బాగున్నాడు సంతోషంగా ఉన్నాడు మూడు పూట భోజనానికి ఇంటి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా రూమ్ లో టీవీ లేదు మూడు పూట్ల భోజనం లేదు ఒక పూట భోజనానికి ప్రభుత్వం అది న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను పార్టీ అయితే ఏం లేదు ఈరోజు ఏమైనా చేస్తారేమో తెలియాలి పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా చూడాల్సి ఉందని చెప్పి అందులో పొందుపరిచారు అంటే అది స్పెషల్ తీసుకుంటారంటారా చూడాలి ఉన్నారు కాబట్టి ఈరోజు చూడాలి ఈరోజు చూడాలి ఒకవేళ కనుక నిబంధనలు ఒప్పుకోకపోతే అంటే ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నాడు ఒక ప్రజాప్రతినిధి నిబంధనలు మీరు వెళ్ళారు మళ్ళా న్యాయస్థానాలనే ఆశ్రయిస్తాను